To SUMADHUR TECH CHANNEL. So ఈరోజు వీడియోలో మనకు ఇంటి నుంచే యూరియా బుకింగ్ అనేది చెప్పేసి మనకు ఒక ఆప్షన్ అయితే రావడం జరిగింది. సో ఇది మనం ఫర్టిలైజర్ యాప్లో అయితే మనమైతే యూరియా అనేది బుక్ చేసుకోవచ్చు. ఇది ఎందుకోసం వచ్చిందంటే సో రైతులు అయితే ఇప్పటి నుంచి అయితే పడిగాపులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇంతకుముందు మనం చూసుకున్నట్టయితే యూరియా అనేది కేవలం దళారులు అదేవిధంగా మధ్యవర్తుల చేతిలోకి అయితే వెళ్ళిపోయేది. సో దానివల్ల షార్టేజ్ అనేది ఉండేదన్నమాట. సో ఇప్పుడు మనకు కొత్తగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫర్టిలైజర్ యాప్ అని తీసుకొచ్చింది. సో ఇందులో మనం యూరియా కనుక బుక్ చేసుకున్నట్టయితే సో మనం బుక్ చేసుకున్న ఐడిని అదేవిధంగా మనం మన యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని మనం తీసుకెళ్ళి మన యొక్క ఫర్టిలైజర్ షాప్లో కనుక చూపించినట్టయితే మనమైతే యూరియా అనేది మనం బుక్ చేసుకోవచ్చు. దీనివల్ల రైతుల సమస్యలు తీరుతాయని తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపించి ఈ యాప్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ యాప్లో మనం ఏ విధంగా మన యొక్క మన యొక్క యూరియా అనేది ఏ విధంగా మనం బుక్ చేసుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసుకున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కోసం మా ఛానల్ని చూస్తున్నామండి. మన వీడియోలోకి వెళ్ళినట్టయితే అందుకోసం మీరు మీ యొక్క ప్లే స్టోర్ని ఓపెన్ చేసి మొబైల్లో ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్నాను. వన్స్ మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఓపెన్ ఆప్షన్ అని చూపిస్తుంది కదా, మనకు రైట్ సైడ్లో ఓపెన్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలన్నమాట. వన్స్ మీరు ఓపెన్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్నట్టయితే మనకు యాప్ అనేది ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. వన్స్ మీ యొక్క మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసుకున్న తర్వాత సో కింద మనకు గెట్ ఓటీపీ అని కనిపిస్తుంది కదా, గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసుకున్నట్టయితే మీ నెంబర్కి ఒక ఓటీపీ వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో నేను ఇప్పుడు గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత సో మీ యొక్క వచ్చిన ఓటీపీని సో ఈ ఓటీపీ సెక్షన్లో ఎంటర్ చేయాలన్నమాట. ఓటీపీ సెక్షన్లో ఎంటర్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు వెరిఫై ఓటీపీ అని కింద చూపిస్తుంది కదా, క్లిక్ చేయాలన్నమాట. వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు సెలెక్ట్ డిస్టిక్ అని చూపిస్తుంది కదా, మీ యొక్క డిస్టిక్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను కామారెడ్డి డిస్టిక్ అని సెలెక్ట్ చేసుకుంటున్నాను. వన్స్ మీరు కామారెడ్డి డిస్టిక్ అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ డిస్టిక్ ఏదో ఆ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నాకు ఇక్కడ 0 బ్యాగ్స్ అని చూపిస్తుంది యూరియా, అంటే నాకు మా ఒక డిస్టిక్లో ఇన్ని అవైలబుల్ ఉన్నాయని చూపించడం జరుగుతుంది అనమాట. సో నేను ఇప్పుడు మంచిర్యాల డిస్టిక్లో బుక్ చేసుకోవాలనుకుంటున్నా కాబట్టి మళ్ళీ నేను మంచిర్యాల డిస్టిక్ అని సెలెక్ట్ చేసుకుంటున్నాను. వన్స్ మీ యొక్క డిస్టిక్ అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీకు 0 చూపించినా బుక్ చేసుకోండి. సో ఏం టెన్షన్ అవసరం లేదు. సో తర్వాత ఇక్కడ మీ యొక్క పట్టాదారు పాస్బుక్ నెంబర్ని ఎంటర్ చేయండి. మీ యొక్క పాస్బుక్ నెంబర్ ఉంటుంది కదా, సో మీ యొక్క నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసుకున్నట్టయితే నాకు నో డేటా ఫౌండ్ అని చూపించడం జరుగుతుంది అనమాట. సో ఇలా కనుక మీకు చూపించినట్టయితే మీ అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళి మీరు సంప్రదించాల్సి వస్తుంది. సో కొందరికి ఎలా చూపిస్తుంది అంటే దీని తర్వాత ఏం చేయాలని చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ యాప్ అనేది ఈ విధంగా చూపిస్తుంది. సో అప్పుడు మీరు కల్టివేషన్ ఆప్షన్లోకి వెళ్ళి సో మీ యొక్క రబీ సీజన్లో మీరు ఏ పంట పండిస్తున్నారో మీ పంటకు సంబంధించి మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అంటే ప్యాడీయా లేకపోతే మేజా లేకపోతే షుగర్ కేనా, మీరు ఏం పంట పండిస్తున్నారు సెలెక్ట్ చేసుకొని తర్వాత సబ్మిట్ కల్టివేషన్ డాటా అని కింద మనకు చూపిస్తుంది కదా, సో సబ్మిట్ కల్టివేషన్ డాటా మీద క్లిక్ చేయాలన్నమాట. వన్స్ మీరు ఆ ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ మనం చూసుకోవచ్చు మన యొక్క ల్యాండ్ ఎంత ఉంది అని చూపించడం జరుగుతుంది. సో మనకు మీరు ఇంతకుముందు ఎన్ని బస్తాలు తీసుకున్నారు కూడా చూపించడం జరుగుతుంది అనమాట. సో మన కింద మనకి ఎన్ని బ్యాగ్స్ అవైలబుల్ ఉన్నాయో చూపించడం జరుగుతుంది. కింద మనం చూసుకున్నట్లయితే డేట్. సో మీకు 3 బ్యాగ్స్ అవైలబుల్ ఉన్నాయి అనుకోండి. సో ఇక్కడ మనకు రైట్ సైడ్లో బుక్ అన్న ఆప్షన్ కనిపిస్తుంది కదా. సో బుక్ అన్న ఆప్షన్ మీద క్లిక్ చేయాలన్నమాట. వన్స్ మీరు బుక్ అన్న ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత సో మీకు సంబంధించిన యూరియా బ్యాగ్ అనేది బుకింగ్ అయిపోతుంది. తర్వాత మీరు మీ యొక్క ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళి చూపించినట్టయితే మీ యొక్క బుక్ బ్యాగ్స్ అని మీరైతే తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం అయితే బుక్ చేసుకోవచ్చు.